Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెల పంతొమ్మిదవ తారీఖున తండ్రి దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము నూట నలభైవ దావీదు కీర్తన ఇరవై మూడవ చరణములో ఇలా వ్రాయబడింది: నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. అవును, దుష్టుల నుండి మాత్రమే కాక చెడ్డదాని నుండి, అంటే సాతాను నుండి కూడా విడిపించమని మనం దేవుని అడగాలి. మన మహావిరోధిగా సాతాను మనలను తన వలలో వేసుకుని నాశనం చేయాలని చూస్తున్నాడు. అప్పుడు మనం అపవాది నుండి తప్పించుకోవాలి అంటే మనము దేవునికి దృష్టిలో యథార్థముగా ఉండాలి. అప్పుడు ఆయన సన్నిధిని మాత్రమే మనకు తోడుగా ఉండి దుష్టుని నుండి విడిపిస్తారు మనలను. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భువనే ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రి దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రోజు మేము చేయించిన పనులన్నింటిలో మాకు తోడై ఉండండి. ఉద్యోగాలలో, ప్రయాణాలలో, చదువుల్లో, అన్నిటిలో మాకు తోడుగా ఉండి, మాకు నీడగా ఉండి, మాకన్నా ముందుగా మీరే ఉంటారని మేము నమ్ముచున్నాము తండ్రి. ప్రభువ, అనారోగ్యంగా ఉన్న బిడ్డలకు ఆరోగ్యం ఉండి స్వస్థతను దయచేయండి. చదువు లేని బిడ్డలకు చదువు నేర్పించండి. వారు గొప్ప విద్యావంతులై, జ్ఞానవంతులై వారి బ్రతుకును కొనసాగించడానికి, నీ బిడ్డలుగా బ్రతకడానికి అటువంటి ధన్యతను వారికి దయచేయండి. వారికి చదువులు చెబుతున్న టీచర్స్లను, అలాగే హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్లను, నర్సులను, ఆర్ఎంపీ డాక్టర్లను అందరినీ ప్రేమతో కాపాడండి. ప్రయాణాలలో ఉన్న బిడ్డలందరికీ క్షేమమైన ప్రయాణము దయచేయండి. వారికి చేరవలసిన గమ్యస్థానము చేర్చండి. ప్రతి ఒక్క బిడ్డకి ఆయురారోగ్యము దయచేస్తారని, మీ బిడ్డలుగా బ్రతికి మీ పరలోక రాజ్యం పొందుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహి అనుగ్రహిస్తారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదమును మీరు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.